Dearly beloved brothers and sisters, according to Isaiah sixty-three, the Lord is going to bless you.
ప్రియమైన సోదర సోదరులారా, యెషయా గ్రంథము అరవై అధ్యాయము మూడవ వచనం ప్రకారం ప్రభువు మనలను ఆశీర్వదించనయ్యున్నారు.
The Lord says, nations will come to your light and the kings to the brightness of your rising.
జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
In Matthew five fourteen, our Lord Jesus Christ says, you are the light of the world.
మత్తయి సువార్త ఐదు పద్నాలుగులో మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారని మన ప్రియ ప్రభు సెలవిచ్చారు.
For you to be the light of the world, Jesus Christ, the Sun of Righteousness, will have to rise upon you.
మీరు లోకమునకు వెలుగుగా ఉండు నిమిత్తం నీతి సూర్యుడైన దేవుని కుమారుడు మీ మీద ఉదయించవలసి ఉన్నది.
How is this possible?
ఇది ఎలాగున సాధ్యం?
As in Psalm thirty-four five,
ముప్పై నాలుగవ కీర్తన ఐదవ వచనం ప్రకారం,
those who look upon God, their faces are never covered with shame, but then they are radiant.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూనూ లజ్జింపకపోవును.
The Sun of Righteousness, Jesus, will rise upon you today.
నీతి సూర్యుడైన యేసుక్రీస్తు నేడే మీ మీద ఉదయించును.
How will he rise upon you?
ఆయన మీ మీదకు ఎలాగున ఉదయించును?
Jesus clearly says in John fourteen twenty-one,
యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఒకటిలో యేసు స్పష్టంగా తెలియచేశారు.
when we keep the commandment of Jesus and love the Lord, Jesus will manifest himself upon us.
మనము యేసు యొక్క ఆజ్ఞను పాటించి ఆయనను ప్రేమించేవారిగా ఉండి ఉన్నప్పుడు యేసు మన మీద ప్రత్యక్షమయ్యేవాడుగా ఉన్నారు.
He will appear to you sometimes.
ఆయన కొన్ని పర్యాయములు మీకు కనబడతారు.
When we look at the face of Jesus, our faces become radiant.
మనము యేసు యొక్క ముఖమును చూచినప్పుడు మన ముఖములు ప్రకాశించనయ్యున్నవి.
And when others look at our face, they will say, there's something different in your face.
ఇతరులు మన ముఖములను చూచినప్పుడు వారంటారు, మీ ముఖాలు చాలా విభిన్నంగా ఉన్నాయని.
Likewise, when Moses was waiting upon the Lord for forty days and nights,
అదే రీతిగా మోషే ప్రభు చెంత పది పగళ్ళు రాత్రులు వేచి ఉన్న సమయంలో
when he went to the mountain and waited upon the Lord,
అతడు కొండ మీదకు వెళ్ళి ప్రభు కొరకై వేచి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
the Lord spoke to him and gave him ten commandments.
ప్రభువు అతనితో మాట్లాడి పది ఆజ్ఞలను అతనికి అనుగ్రహించారు.
And when Moses came down to meet the people of Israel,
మోషే ఇజ్రాయేలు ప్రజలను కలుసుకోవడానికి తిరిగి వస్తూ ఉన్నప్పుడు
people were so afraid of him.
ప్రజలు అతనికి ఎంతగానో భయపడ్డారు.
They could not see the face, they could not look at the face of Moses.
వారు మోషే ముఖాన్ని చూడలేకపోతున్నారు, గమనించలేకపోతున్నారు.
Moses' face was so radiant.
మోషే ముఖము ఎంతగానో ప్రకాశిస్తూ ఉన్నది.
And because of that, Moses had to cover his face.
అందుచేత మోషే ముఖం మీద ముసుగు వేసుకోవాల్సి వచ్చింది.
The Lord can give us so much brightness in our face.
ప్రభు మన ముఖాల్లో కూడా ఎంతో గొప్ప తేజస్తో కూడిన ప్రకాశాన్ని అనుగ్రహిస్తారు.
The Sun of Righteousness will shine upon you also today.
ఈ రోజున నీతి సూర్యుడైన వాడు మీ మీద కూడా ఉదయించును.
For that, we have to long for the presence of God.
అందుకోసమై దేవుని సాన్నిధ్యం కొరకు మనం ఎంతగానో ఎదురు చూడాలి.
Moses longed to sit at the feet of God.
మోషే దేవుని పాదముల చెంత కూర్చోడానికి ఎంతగానో ఎదురు చూస్తూ ఉండేవాడు.
In Philippians three ten, Paul also longed to be at the feet of God.
Philippi మూడు పదిలో పౌలు కూడా దేవుని పాదముల చేత ఉండడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నవాడు.
He said, I want to know Christ and his resurrection power.
నేను క్రీస్తును ఆయన పునరుద్ధాన శక్తిని ఎరుగు నిమిత్తము అని అంటూ ఉన్నాడు.
When we sit at the presence of God, the Lord fills us with his character.
మనం యేసు పాదముల చెంత ఆయన సాన్నిధ్యములో కూర్చుని ఉన్నప్పుడు యేసు తన గుణలక్షణముల చేత మనల్ని నింపుతారు.
And we show Jesus to others.
అప్పుడు మనం ఇతరులకు యేసును చూపించగలుగుతాము.
The beautiful thing in this world is the character of Jesus Christ.
ఈ లోకములో అత్యంత సౌందర్యవంతమైన కార్యమేదనగా యేసు యొక్క గుణమే.
When we are full of the light of the Lord,
మనము దేవుని యొక్క వెలుగు చేత నింపబడి ఉన్నప్పుడు
the Lord fills us with the fruit of the Holy Spirit.
ప్రభు మనల్ని పరిశుద్ధాత్మ ఫలముల చేత నింపును.
We will be filled with all the nine fruits of the Lord Jesus Christ.
మనము ప్రభువైన యేసు క్రీస్తు యొక్క తొమ్మిది ఫలముల చేత నింపబడెదము.
Because of the character of the Lord Jesus Christ in us, people will be pulled and drawn towards us.
యేసు క్రీస్తు యొక్క గుణలక్షణములు మనలో ఉండడం చేత ప్రజలు మన వైపుకు లాగివేయబడతారు, ఆకర్షించబడతారు.
People experience the same presence of God in all the prayer towers of Jesus Calls.
యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురములన్నిటా కూడా ఇట్టి అనుభూతిని ప్రజలు అనుభూతి చెందుతున్నారు.
I want to share a testimony of dear brother Kumar Raj.
ప్రియ సహోదరుడు కుమార్ రాజు గారి సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని కోరుతూ ఉన్నాను.
For past three years, he was under the possession of the evil spirit.
గడిచిన మూడు సంవత్సరాలుగా అపవాది ఆత్మల చేత పట్టబడి అతను బాధించబడుతూ ఉన్నాడు.
Without his knowledge, he used to His wife.
అతనికి తెలియకుండానే తన భార్యను కొట్టేస్తూ ఉండేవాడు.
He will curse his wife.
అతడు తన భార్య మీద శాపవచనాలు పలుకుతుండేవాడు.
He will all the time doubt his wife and say so many bad words.
అతడు ఎల్లప్పుడూ కూడా తన భార్యను సందేహిస్తూ ఎన్నో రకాల చెడ్డ మాటలు పలుకుతూ ఉండేవాడు.
Likewise, he used to torture his wife every day.
ఆ రీతిగా ప్రతిరోజు కూడా తన భార్యను హింసిస్తూ ఉండేవాడు.
He was prompted by the evil spirit to do that.
అతడు అలాగున చేయడానికి దురాత్మల చేత ప్రేరేపించబడి ఉన్నాడు.
So they lost their peace in the family.
తద్వారా వారి కుటుంబంలో వారి శాంతిని కోల్పోయారు.
At that time, he was brought to the Jesus Calls prayer tower.
అటువంటి సమయంలోనే అతనిని యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురానికి తీసుకుని వచ్చారు.
While prayer intercessor was praying for him,
ప్రార్థనా విజ్ఞాపనకర్తలు వారి కోసం ప్రార్థన చేయించిన సమయంలో అతడు కేవలం నేల మీద పడిపోయాడు.
he just fell down. He saw a single ray of light passing through him.
ఒక కాంతి కిరణం ఆయన గుండా ప్రసరించినట్లుగా ఆ విధానాన్ని అతను చూచి ఉన్నాడు.
At that moment, some evil spirit went out of his body.
అటువంటి సమయంలోనే ఒక దురాత్మ అతని దేహంలో నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
Till now, he says, I don't have the feeling of the evil spirit in me.
ఇప్పటి వరకు కూడా నాలో ఒక దురాత్మ ఉన్నట్టు అనుభూతి నాకేమాత్రం కలగడం లేదని అతను తెలియచేస్తున్నాడు.
Today, he is filled with the love of Jesus.
ఈ రోజున అతడు యేసు ప్రేమ చేత నింపబడిన వానిగా ఉన్నాడు.
Praise God.
దేవునికి స్తోత్రములు.
Now he is continuously coming to the prayer tower
ఇప్పుడు అతడు నిరంతరాయంగా ప్రార్థనా గోపురానికి వస్తూ ఉన్నాడు.
and attending all the meetings which is held there.
అక్కడ నిర్వహించబడే సభలన్నిటికీ అతను హాజరవుతున్నాడు.
And he is leading a peaceful family life.
అతడు సమాధానకరమైన కుటుంబ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు.
The same light will come upon you too.
అదే వెలుగు మీ మీద కూడా వచ్చేయిచూ ఉన్నది.
And you will bring nations to yourself.
మీరు దేశములను జనాంగములను మీ యొద్దకు తీసుకుని వచ్చెదరు.
That light which is in you will bring the kings of the nations to you.
జనాంగములను లేక దేశాధికారులైన రాజులను మీ యొద్దకు ఆ వెలుగు తీసుకుని వచ్చును.
Arise.
పైకి లేవండి,
Let the light of the Lord shine upon you.
ప్రభు యొక్క వెలుగు మీ మీద ప్రకాశింపనివ్వండి.
Father, as you have promised today, Lord, let your light shine upon your children.
తండ్రి, నేటి దినమున మీరు వాగ్దానం చేసినట్లుగానే మీ బిడ్డల మీదకు మీ యొక్క వెలుగును ప్రకాశింపనివ్వండి.
Lord, just as you have said, As nations will come to them,
జనములు వారి యొద్దకు వచ్చెదరని అక్షరములా మీరు చెప్పిన రీతిగానే
kings will come to them.
రాజులు మీ యొద్దకు వచ్చెదరు అని.
Let it happen, O God.
ఓ దేవా, దానిని మీరు జరిగించండి.
It's enough they have been put down.
వారు అణచివేయబడింది ఇక చాలును.
And let them be lifted up to the higher platform.
ఉన్నతమైన వేదికల మీదకు వారు లేవనెత్తబడవలసి ఉన్నది ప్రభువా.
Let kings be their friends, O God.
రాజులు వారికి స్నేహితులుగా ఉండవలసి ఉన్నది ప్రభువా.
And let them be seated in the high places.
వారు ఉన్నతమైన స్థలములలో ఆసీనులయ్యేలా చేయండి ప్రభువా.
And let your glory come upon them, Lord.
మీ మహిమను వారి మీదకు రానివ్వండి ప్రభు.
Let your glorious presence shine upon them, Lord.
మహిమవంతమైన మీ సాన్నిధ్యం వారి మీద మీరు ప్రకాశింపనివ్వండి ప్రభు.
Let their faces become radiant.
వారి ముఖములు ప్రకాశించేవిగా ఉంచబడనివ్వండి
Lord, in your presence, no evil spirit can stand, O God.
ప్రభువా. నీ సాన్నిధ్యములో ఎట్టి దురాత్మయ కూడా నిలువలేదు ప్రభువా.
Let all the evil spirit leave in Jesus' name.
ప్రతి విధమైన దురాత్మలు యేసునామములో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
And let the demons leave.
దయ్యములు యేసునామములో విడిచిపెట్టాలి.
Let the witchcraft powers leave.
చేతబడి శక్తులు ఇప్పుడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Let all the magic tricks which were put upon them leave in Jesus' name.
వారి మీద ప్రయోగించిన మాంత్రిక తాంత్రిక విధానాలన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Father, deliver your people, Lord.
తండ్రి, మీ ప్రజలకు విడుదల అనుగ్రహించండి ప్రభువా.
Deliver them, Lord.
వారికి విడుదల ఇవ్వండి ప్రభువా.
On the other hand, let them bring nations to them.
మరొక వైపున జనాంగములను వారి యొద్దకు వచ్చేలాగున చేయండి.
Let the kings be brought to them in Jesus' name.
యేసు నామములో రాజులు వారి యొద్దకు తేబడుదురు గాక.
Thank you for lifting up to a higher place.
అత్యున్నతమైన స్థాయికి లేవనెత్త చేయుచు ఉన్నందుకే మీకు వందనములు.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you for your presence.
మీ సాన్నిధ్యము కొరకై వందనములు
Lord, let your presence go with them and make every crooked path straight.
ప్రభువా. మీ సాన్నిధ్యాన్ని వారితో కూడా వెళ్ళనివ్వండి. ప్రతి వంకర మార్గాన్ని సరళం చేయండి.
In Jesus' name,
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God be with you.
దేవుడు మీతో కూడా ఉండును గాక.